Take it easy, make it easy. కానీ చాలామంది సాదాసీదాగా ఉండటానికి కూడా కష్టంతరం చేసుకుంటున్నారు. అద్భుతమైన జీవితాన్ని గడపండి. Hi friends, one good topic. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ఈ జనరేషన్ బట్టి రాసిందే. పాఠశాల పేరు జీవితం. తరగతి నలభైవ తరగతి. అంటే విద్యార్థులందరూ నలభై ఏళ్ళు పైబడిన వారే. ఇప్పుడు క్లాస్ టీచర్ అటెండెన్స్ వేస్తున్నారు. కోపం present sir, ego present sir, ఈర్ష్య ప్రెజెంట్ సార్, ద్వేషం ప్రెజెంట్ సార్, పోరాటం ప్రెజెంట్ సార్, అసూయ ప్రెజెంట్ సార్, ఆందోళన ప్రెజెంట్ సార్, విసుగు ప్రెజెంట్ సార్, కోరికలు ప్రెజెంట్ సార్, చంపబడ్డ కోరికలు ప్రెజెంట్ సార్, నిరాశ ప్రెజెంట్ సార్, చికాకు ప్రెజెంట్ సార్, ఈఎంఐ కంతు present sir, office tension present sir, future tension present sir, బాధలు ప్రెజెంట్ సార్, సమస్యలు ప్రెజెంట్ సార్, అనిశ్చితాలు ప్రెజెంట్ సార్, విమర్శలు ప్రెజెంట్ సార్, అత్యాశ ప్రెజెంట్ సార్, అహంకారం present sir, half knowledge present sir, సంతోషం సంతోషం అన్నప్పుడు సైలెంట్, మళ్ళీ సంతోషం సైలెంట్, సంతోషం ఆబ్సెంట్ సార్, ఆనందం ఆబ్సెంట్ సార్, మనశ్శాంతి ఆబ్సెంట్ సార్, పూర్తి జ్ఞానం ఆబ్సెంట్ సార్, ప్రేమ నిద్రపోతున్నాను సార్, ఆశ వదిలేస్తున్నాను సార్, హుషారు రావడం లేదు సార్, ఉత్సాహం ఉండడం లేదు సార్, ఓర్పు పోయింది సార్, ఉదారత పోగొట్టుకున్నాను సార్, నిజాయితీ పోగొట్టుకున్నాను సార్, కృతజ్ఞత ఎక్కడా లేదు సార్, నమ్మకం పోయింది సార్, విధేయత పోయింది సార్. అన్ని ప్రతికూల గుణాలు మాత్రమే ఎందుకున్నాయి, సానుకూలమైనవి ఎందుకు లేవు అని అడిగితే దానికి సమాధానం ఇదిగో క్లాస్ టీచర్. ఎందుకంటే జీవితం యొక్క అసలు ఉద్దేశం ఏంటో చాలామందికి ఉండదు. అంటే ఫ్యూచర్ గోల్స్ అని పెట్టుకుంటాం కదా, అది గనక లేకపోతే మనం ఎప్పటికీ బాగుపడలేం. ఎప్పుడైతే అది నిర్ణయించబడుతుందో అప్పుడు మనం చేసే జీవనయానంలో పయనించేటప్పుడు ఆ మార్గంలో ఉన్న ముళ్ళన్నీ గులాబీల రేకుల్లాగా మారతాయి. జీవితం ఆనందమయమవుతుంది. అసలు నిజానికి జీవితం జీవించడం చాలా సులభం. Take it easy, make it easy. కానీ చాలామంది సాదాసీదాగా ఉండటానికి కూడా కష్టంతరం చేసుకుంటున్నారు. అద్భుతమైన జీవితాన్ని గడపండి. Thanks for watching.